ఇక్కడ పంటుంటే దోమ కుడితే డెంగ్యూ వ్యాధి.
అవ్వా
అదే డెంగ్యూ అన్న.
ఈ లంజ ముక్కు సెలవు వెళ్ళిపోలేవు గాడిపోయి డెంగ్యూ వ్యాధి.
వెల్డింగ్ కొట్టారు కానీ.
ఇక నేను బతుకుతున్నావు బతుకున్నా అవ్వా అయ్యా గడ్డపారేసి పెగిలిచ్చినట్టు అవుతుంది.
అరే రే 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 రే, నేను ఓంగా ఉన్నట్టు దీని బొడ్డు యువతల ఇప్పుడు కనబడతలేదు. దీని బొడ్డులో తక్కాడు ఆందం పట్టు ఇంటి ముందర దిగుడున్నట్టు ఉండే బొడ్డు ఇప్పుడు అంతా గుంజుకపోయింది ఆ బొడ్డు.
అయ్యో దేవుడా, వచ్చినవా వచ్చినవా సచ్చినవా ప్రాణేనా,
నా రామసక్కదానా? అయ్యో
బతుకుతానో బతుకానో బతకబోనో ప్రాణేనాదు,
ఏయ్ ఏయ్ కిస్కు బంద్
బతికి బతక కట్టుడు కష్టం ప్రాణే అవ్వా. ఒకటాని చెప్ప అవ్వా,
వా పలకన్నాడు ఆ మనిషి దాన్ని
ఓ మోపినాడు వాదం వచ్చిన బర్రె నడిచినట్టు నడుస్తుంది.
ఏందిరా గుడ్ల
నేను రెండాని చెప్పన్నా ప్రాణేనాదా,
రెండాని
నీది లంగ సత్తా ఉన్నదయ్యా అవ్వా
అరే
అయ్యా.
ఏమో గుడ్లకు వచ్చిన బాతునాడు చెట్టు నడుతుంది ఏమరా?
ఏమో దాని సంచి గిట్ల బొర్రోడు.
ఏ సంచి ఏంటి కుండలా బొల్లా బొరవడ బొడికే
బొడ్లే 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 సంచి
బొడ్డె సంచా గర్భ సంచ.
వేసి దానికి.
ఓ అయ్యో,
నేను పిడాతని నమ్మి ఉంటే మింగి నీళ్ళు తాగుతావా నీ మీద మనువే? జరిజావు కదా నీళ్ళ హాళ్ళ తప్పి నీళ్ళ పెట్టకపోతే అమ్మా అన్నట్టు మింగెత్తాను.
నేను ఏమని చెప్పాలి కాదు అయ్యో
నువ్వు నా మీద పడితే ఓటర్ల పూరి అని అన్నట్టు అనుకోను.
ఆవు వీళ్ళేమిటి షాదాయన కిరు ఆయన.
నీ మంచిగానే అప్పటికే చాయ్ తెచ్చి
అవ్వ కోడే కూర్చుని పో.
కోడి కూసినాక పీడ వాసుడే.
బల్లలకి వెళ్ళి ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చి ఆనాడు అన్నం పెట్టు అన్నాం. నా చేత అన్నం పెట్టినా. అన్నం పెట్టినప్పుడు నీ తమ్ముడు నా ముఖం బిరుగా చూడవచ్చే. నేను అనుకున్నా కదా నా కూడా అన్న చూడ పోరడు గిట్ల చూడవచ్చే అని
అబ్బాయి
అనుకున్నావు.
అనుకున్నా. అనుకున్నోడు అన్నం తిన్నోడు పండుకోవాలి కదా. మీరు
పోతానా ఇక.
బాయ్ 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 కూడా నత్తందా?
బాయ్. మళ్ళా మళ్ళా వస్తా అక్కడికి మీ ఊళ్ళో.
వచ్చినప్పుడు కలుతుంది అక్కడ మల్కాపురంలో కలుసుకుందాం.
జనగామరా.
మల్కాపురం జనగాంలో కలుస్తా.
ఓకే.
కలువు కలువు.
జనగం వరకు నువ్వు గిట్టే ఉండు మళ్ళీ.
జనగాంలో కలుస్తా.
అయితే ఇక మనసుతోని మనిషి మాట్లాడపోతే మనిషికి నీరత్త అని వండుకున్నానయ్యా. ఇక నీ తమ్ముడు వచ్చి నా పక్క పండి వండుకున్నాడు.
చాయ్ ఆయన.
అయితే నేను కూడా అనుకున్నా నా కొడుకు అయితే వండపోవునా, నా ప్రేమే వేరురా, నా ఆత్మే వేరురా, అందరు అసొంటి దాన్ని కాదు. అయితే అయితే ఏమనుకోను మీద కాలేయబట్టి చేయబట్టి పానం జిలజిలా వచ్చి నేను అనుకున్నా నా ఊడన్న గిట్ల పోరడు గిట్ల ఏవచ్చి అని పానములు గజ గజ అనకవచ్చి.
బల్బు అనే దవడ పొడి జరుతురు చెప్పుతోడు కొడుతున్నాడు.
కన్నతల్లి ఎత్తు.
నా పానం పులకరియబట్టి నా వాడు కూడా ఏదంటే ఏమన్నట్టు అది
అయితే ఇప్పుడు ఆనా లెక్కున్నావా నువ్వు?
లెక్క అంటే రోజు మనిషి దిగువరైన కొద్దీ ఏజ్ బారు కదా అనే.
అట్లా అయిపోతుంది. ఇక నీ తమ్ముడు పన్నోడు లేచి ఏమంటాడు, ఇక నాకు తల్లి కాదు నాకు భార్య కాకుండా, ఇక మా అన్న ముసలోడు, నేను వయసు మీద ఉన్నా నువ్వు వయసు మీద ఉన్నావు, ఇక నాతో ప్రేమించు అనబట్టి. అద్దయ్యా అద్దయ్యా నీకు దండం పెడతానయ్యా, మీ అన్నకు తెలిస్తే నీ పానం తీస్తాడు నా పానం తీస్తాడు అని నేను అన్నా.
చూసిరా దాని బల్పు లంజ కొడక, నువ్వు మరిది నేను వదినా, నువ్వు చెప్తుడు కొడతావు చెప్తుడు కొడతాను అనాలి. కానీ మీ అన్న చూస్తే ఏమని అనుకుంటాడు, నీ పాన నా పాన తీస్తాడంటే నేను చూడపోతే చేస్తామన్నట్టేనా?
చీచి గట్ల చేస్తానయ్యా,
మరి ఈ మాట ఎటు పోతుందో సొరి ఎటు కొడుతుందో చూడు మాట వరుసకు.
ఏదో గట్లా అనిపించింది. ఇక మీద ఎగవాడే కొంగు పట్టబట్టే రెక్క పట్టబట్టే అద్దయ్యా అద్దయ్యా అని తమ్ముని వెనక చూడు ఎన్నో కాళ్ళు పట్టుకుని అతిలాన్నే బతిలాన్ని. అట్లా కూడా అన్న అయ్యా నువ్వు కావాలి నేనే కావాలని ఉన్నదా, నేనే 20 రూపాయలు డబ్బు అయిపోయినా
నువ్వేమని కాలం
శ్రీకృష్ణ బొక్కు నువ్వు
నీకు పెళ్ళి కావాలంటే మంచి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్ళి చేస్తాను అన్న. నాకు నువ్వు నచ్చినావు నువ్వే కావాలని బట్టి నేను బతుకుతాను బతకబోనా నాదా, నీకు భార్య నేనా నీ తమ్మునికి భార్య నేనయ్యా, నేను బతక నేను పోతానా పోతానా మా మగారింటికి వెళ్ళి పోతానయ్యా
ఇద్దరితోటి చేయించారు, నా ఇద్దరితోటి ఎట్లా చేయించారు?
పోతానయ్యా, నేను ఉండానా
నమ్మలేను నమ్మాలేనమ్మా ఓ పూలవతి, అట్లమ్మ బిడ్డల మీద ఓ పూలవతి, అట్టి నిందలెందుకమ్మా ఓ పూలవతి. మాది రాజుల కులం వశిష్ట గోత్రం, పాలంట తాగుతో పరిగేశం ముచ్చట తెలియదు, అన్నం అంటే తింటారు అహంకారం ముచ్చట తొత్తు ముండ నా తమ్ముడు అలాంటి ఇలాంటి వాడు కాదు. తొత్తు ముండ నా తమ్ముడు అలాంటి ఇలాంటి వాడు, రాజుల కులం వశిష్ట గోత్రం, తప్పు పని చేసేటోళ్ళం కాదు.
నువ్వు నమ్మవని నాకు తెలియదా, నీ గుణం నాకు తెలియదా, నేనన్నా నమ్మినావా నన్ను నమ్మిన చేసుకున్న కాడికి వెళ్ళి నమ్మినావు నన్ను.
నమ్మం. అవు అవు నమ్మ
అగో రాజుల ఇళ్ళలో పుట్టినాడు పూల వస్తువు పూల వంటి ఇది పోతే కీలికే కానీ మేలు కాదట. మరి ఇప్పటికైనా ఎప్పటికైనా అంటారు గొర్రెలు మేకలు ఒక చేనులో పడితే మేసినట్టు కనుక చూడు ఆనవాళ్ళు అని ఉంటుంది, ఒక తొక్కుడు అని ఉంటుంది.
ఈడు పని ఉండ తొక్కుడు ఈడు పని ఉండ
అగో నా తమ్ముడు కనుక చూసిన నా తమ్ముని మీద అపరిందలు మోపకు అన్నాం. ఈ తువాలు ఎక్కడదయ్యా, నీ తమ్ముంది కాదా?
నా దగ్గర
ప్రేమ కొద్దీ ఇష్టం కొద్దీ ఇది నీ దగ్గర ఉంటే నా పక్కన ఉన్నట్టే నాతో మాట్లాడినట్టు అని నీ తమ్ముడు నాకు ఇచ్చిండు. ఇక నువ్వు చచ్చినాడు నీ బొంద మీద కప్పుకొని ముఖం మీద కప్పుకొని
అగో తమ్ముడు చూడు గోడ దునికి పారిపోయేటప్పుడు గిరగిర చీర జాకెట్ కట్టుకొని ఎంట ఉరికి చూడు ఒంటి మీద పాగసెల్లు అందుకొని గుంజుకున్నది. నీ తమ్ముడు నా దగ్గర రాంది, నీ తమ్మి దగ్గర ఒంటి మీద సెల్ల నా దగ్గరికి ఎట్లా వస్తుందని మొక్క మీద వారేసే వరకు చెప్పుడు మాటలకు ధర్మరాజు చెడిపోయినట్టు
మళ్ళా దుకాణం పెడతాను.
సారికాయకి వాడినది
గప్పుడు రాజు చూడు బాణవతి రాజు నమ్మిండు.
అరే తమ్ముడోర తమ్ముడా, తమ్ముడోర తమ్ముడా, తమ్ముడా శివసేన, ఎంత మోసం తమ్ముడా నువ్వు చేసినావురా.
తమ్ముడా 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 శివసేన, తమ్ముడా తమ్ముడా నువ్వు చేసినావురా అవ్వయ్య పరము పరమొగ తమ్ముడా నిన్ను చేసి తమ్ముడా నా చేతులరా చెల్లబెట్టినారా చిన్ననాడు తమ్ముడా కొడకవానుకున్నారా పెరిగినాక తమ్ముడా తమ్ముడా అని పిలిచిన తమ్ముడు తమ్ముడా నీకు న్యాయం కాదురా, నీకు జయం కాదురా.
అవ్వయ్య పారము పారమంగ తమ్ముడా, నిన్ను తీసి తమ్ముడా నా చేతుల రంగా చేత పెట్టినారా. నువ్వు చిన్ననాడ తమ్ముడా కొడకవానుకున్నారా, నువ్వు పెరిగినాక తమ్ముడా తమ్ముడా అని పిలిచినా ఓరి తమ్ముడు తమ్ముడా నీకు న్యాయం కాదురా, అవ నీకు జయం కాదురా. వదినంట చూడక కొంగు బట్టి లాగినావు, చెయ్యి బట్టి లాగినావు.
వదినంట చూడక కొంగు బట్టి లాగినావు, చేయి బట్టి లాగినావు.
వదినంట తమ్ముడా కన్న తల్లి రీతిరా.
వదినంట తమ్ముడా కన్న తల్లి రీతిరా.
ఒరి తమ్ముడు ఓర తమ్ముడా నీకు న్యాయం కాదురా.
తమ్ముడా తమ్ముడా నీకు న్యాయం కాదురా.
తమ్ముడా నాకు లగ్గం చేయంటే అర్ధ రాజ్యం అమ్మి కులం పిల్లని తీసుకొచ్చి తరదు తక్కడ కట్టి బంగారం దిక్కు బాలను దిక్కు జోకి లగ్గం చేస్తూ తమ్ముడా నేనున్నాక నీకు నాకు లగ్గం అయ్యా నువ్వు
నేను కూడా అన్నానయ్యా, నీకు అందమైన అమ్మాయిని తీసుకొచ్చేస్తా, నేను ఎందుకయ్యా నేనంటే నువ్వు నాకు నచ్చినావు, నువ్వంటే
నువ్వు
నువ్వు సగం దాకా ఆయనకి.
ఇష్టం, నువ్వంటే ప్రేమ అనవచ్చే
అన్నడా అనవారగల్ల బాణవద్ది రాజుకు కోపం వచ్చింది.
అన్నాడు.
అప్పుడు నారి తమ్మునే తమ్ముడు బాంచలోని భగవన్ల తమ్ముడు అవర రామ రామ కోదండ రామనే రామ రామ అఖిలాంటి రాజునైతేనే రామ రామ రామ. అరే బక్కు బక్కు నా నేడు అంటే రా రామ చాలు బారెడు బల్లెం చేత పట్టనే రామ రామ రామ. తమ్ముడు తమ్ముడు బాంచలోని తమ్ముడు భగవాన్ తమ్ముడు పుట్టంగా పురుగు పుట్టంగా పుత్రుడు పెరగంగా శత్రులు భార్య చేతులకు వచ్చినాక కట్టాలు వచ్చినాక కుండేరైతే కులమైతే తమ్ముడు కాదు ఏముడు అన్నాడు. నేను వాని పానము నేను తీస్తనే రాము రామ తీస్తామని పానం మళ్ళీ ఎందుకంటే తిరిగి నువ్వు
ఆగు చూడు ఇవరిదాకా అంట్రి పూలవతి అదే లావతి అదే కొజ్జేది అదే రంకులు అంట్రి. మా ఐదారు మీకు రుక్కినైతే
లేదు నాగండి.
లేదు లేదు, నీ చేత పానం తీయదు, మనకు పాపం తగులుతుంది.
ఓ ఎందుకు
కొడుకులు బిడ్డల సంతానం కాదు.
ఎట్లా చేయాలి?
మన ఊళ్ళో ఉన్నారు ఏడుగురు కటికోళ్ళు, కటికోళ్ళ చేతులు పెట్టి కనకలమ్మ బండ మీద కరకర కరకర గొంతులు పోసి రాగి సర్వల్ల రక్తం పట్టుకత్తే కనగుడ్లు పట్టుకొని కచ్చగాయలు ఆడుకుంటానే నా ప్రాణనాదో.
ఇంతింత కొండలు హిమాలయ పర్వతాలు జగ్గమ్మ బండలు నిలబెట్టి తలగొట్టి కత్తులు మర్రేసి కంతల్లో ఒడిసి సిమ్మట్టతోడు కనగుడ్డు తీసుకురమ్మన్నది.
రాగి సర్వల్ల రక్తం పట్టుకత్త చూసిన వాళ్ళు సుక్కబొట్టు, అడిగిన వాళ్ళ కడ్డబొట్టు పెట్టి మిగిలిన రక్తం మిద్దెల మీద చల్లుకుంటాం. అగో పాపాలు విమోక్షం అయితే నాతోడు చేసిన పాపాలు విమోక్షం అయితే వాని కళ్ళు తీసుకొచ్చి నా చేతికి నేను కచ్చకాలాడుకుంటా. ఆడిది మాట్లాడితే అడ్డగోడ పెట్టట్టు, ముగోడు మాట్లాడితే తుట్ల తడిగట్టినట్టు, ఎంటికలున్న కొప్పు ఎటేసిన సక్కదనం అంటారేమి. అగో పచ్చి మాంసం తినే ఎప్పుడైనా తురకలు తీసుకున్నాడు. ఇటువంటి వరకు చూడు ఎక్కడికి రానవచ్చిండు, కటికోళ్ళ దగ్గరికి వచ్చిండు. అరే కటిక దొరలారా, అరే ఓరి నాగన కటికోళ్ళు
అయ్యా కెమెరా ఉన్నావయ్యా, కెమెరా కునే కిటకిట వచ్చిన పని చెప్పయ్యో.
అంటే నేను వచ్చిన పని ఎందుకొరకంటే, అరే ఏం చెప్పలాడు భార్య అటు నా అటు భార్య అటు తమ్ముడే, ఇగో నా తమ్ముడు తప్పు చేసిన మన పానం తీసిరా పోరా.
అంటే నీ తమ్ముడు ఏం తప్పు చేసిండు, ఎందుకు పానం చేయమంటున్నావు అయ్యా?
ఏం తప్పు చేసిండంటే ఏదో తప్పు చేసి పానం తీసిరా పోరి.
ఏదో తప్పు చేసిండంటే పోరని కొట్టుకుంటా తిట్టుకుంటా బాటపడి గుంజుకుంటా పోతాము. ఇసుంటి పెద్ద మంచి పోరాడు ఏం తప్పు చేసిండు, ఎందుకు కొడతాడంటే సమాధానం ఏం చెప్పమంటావు?
రైట్, అది కూడా కరెక్టే. నా తమ్ముడు శివసేన మహారాజు నా భార్య నిగ్గు మొగ్గులాడి మన పానం తీసిరా పోరి.
ఏ నీ తమ్ముడు పోయి నీ భార్య కొంగోటి లాంగా నీ భార్య సప్పుడు చేయలే, నీ భార్య పానం నీ తమ్ముడి పానం ఇద్దరు పానం ఇస్తామయ్యా.
పిచ్చి లంజ కొడక, నా భార్య అంటే దేవత ఈ చింతతండలో ఉన్నదో లేదో మహాప్రతివత,
నీ పేనా
66 మందిలల్లా మేటైన ప్రతివత నా భార్య.
చెప్పుకోకు, ఇజ్జత్ పోతుంది.
ఏందనుకో
మొన్న నాతోటి వచ్చింది కదా.
నీతోట ఏం చేయ
అంటే నీ భార్య మీ తమ్ముడు పోయి ఎగ్గుమోకులు ఆడినాను అంటున్నావు. మరి ఎన్ని గంటలకు ఎన్ని నిమిషాలకు ఎంత టైం పట్టింది, ఏ రోజు నాడు ఎన్ని సెకండ్లు పట్టినాయ్యా?
నేను బల్బు చూసినా కోట్ల లాయర్ అడిగినట్టు అడుగుతాడు.
అగో
ఎన్ని గంటలకు ఎంత టైం పట్టింది అంటే టైంలు ఉంటాయరా. ఆదివారం నాడు బళ్ళు లీవ్ ఉండే, ఆనాడు పట్ట వాటీలు 11:30. నా భార్య నీకు మొగ్గులాడిండు, వాని పానం తీసుకురాయి.
సరే ఇస్తుంది. అరే రే కడిగే వాళ్ళు తినదా అంటే వెళ్ళిపోతానన్నారేమి?
కడిగే వాళ్ళు ఏమి చేసి జానదాడు బెత్తడి మిగిల కట్టి గొర్రాల కొట్టే కుర్రతోటి దొండకాయలు కండలు ఎగర కొట్టుకుంటా కొర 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 గుంజుకుంటా ఎక్కడికి రానవచ్చిన అప్పుడు
ముందే
జగ్గమ్మ బండల మీదకి వచ్చిండు.
అయ్యా.
అక్కడికి రాగానే చెల్లె కలుతుంది, అడ్డం వచ్చింది. అన్నా ఏం తప్పు చేసామంటే వదిన నా మీద నిందే పెట్టింది అని చెప్పింది. వాళ్ళకు జోడిచ్చి దండం పెడితే మీ అన్నలు మంచోళ్ళు కాదు, ప్రాణం తీయన్నారు, మా ప్రాణం తీస్తారు, మీ అన్నని విడిచిపెడతాను. వాళ్ళ కాళ్ళ మీద పడితే చెల్లెలు చూడు అన్నను కట్టుకొమ్మ బండల మీద తీసుకొచ్చి కత్తులు మరేసిండ్రు. ఎగిరేసి కటకాలు కొడతారంటే భగవంతుడు కళ్ళ చూసుడు, తలసిన కాడ మొలిసేటోడు భగవంతుడు. భక్తులందరూ చచ్చినాక భగవంతుడు పూజ ఒకటి చేస్తాడని వీళ్ళు పాపం చేయలేదు. పిరికడు ఊపిరి పట్టి ఒక కట్టుకొల్ల మీద కొట్టిండు. కట్టుకొల్ల కంశలు ఎగిరిపోయినాయి, కత్తులు ఎగిరిపోయినాయి, మరి పిడిలు మీ చేతికి వచ్చినాయి. బిడ్డ మీ వద్ద తప్పులేనట్టు ఈ బండ మీద మా తలెంటికలంత మందిని పానం తీసినాం. ఈ బండ దిగి పక్కన పల్లెల ముందట.